నా పేరు వెంకటరెడ్డి అండి. జయలక్ష్మి seeds ఏజెన్సీస్ వినుకొండ. నేను 40 సంవత్సరాల నుంచి విత్తనాలు వ్యాపారం చేస్తున్నాను. మా దగ్గర నుండి వెల్లటూరి రైతు విత్తనాలు తీసుకొచ్చి నారు పోసి నాటి వేశారు సొంతంగా. ఈ వెరైటీ ఎలా ఉంది ఏంటి ఆయన మాటల్లో విని తెలుసుకుందాము. వీళ్ళు 2 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఇది 2వ సంవత్సరం. వేసిన రైతులు ఇద్దరు పక్క పక్కనే ఉన్నారు. ఒక పక్క రైతు, ఈ రైతు ఇద్దరు ఇదే ఊరు, పక్క చేలు వీళ్ళది. అన్నా నమస్తే, నా పేరు వెంకటరెడ్డి, జయలక్ష్మి seeds.
సరే సార్. సరే సార్.
నీ పేరేంటి?
నా పేరు నాయుడు అండి.
ఇంటి పేరు?
సానికొమ్ము,
సానికొమ్ము నాగిరెడ్డి. మీది ఏ గ్రామం?
వెల్లటూరు గ్రామం.
ఈ రకం ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నావు నువ్వు?
2 సంవత్సరాలు.
ఎక్కడ తెచ్చావు విత్తనాలు?
జయలక్ష్మి seeds.
జయలక్ష్మి seeds వాళ్ళ దగ్గర తీసుకున్నావు విత్తనాలు. ఎలా ఉంది ఈ రకం మీకు?
బాగానే ఉంది.
ఇప్పుడు విత్తనాలు కొని నువ్వు సొంతంగా పోసుకున్నావు అన్నారు, ఎక్కడ పోపిచ్చావా?
సొంతంగా పోసుకున్నా.
ఓకే. మొలక శాతం ఎలా ఉంది?
మలసత్వం బాగానే వచ్చింది.
బాగా వచ్చిందా? ఇప్పుడు వేసి ఎన్ని నెలలు?
5 నెలలు అయిపోయింది.
ఇంకా కోత కొయ్యాలి, కోతకు రెడీగా ఉంది.
కొయ్యాలి, ఇప్పుడే కొయ్యాలి. రెడీగా.
ఎలా ఉంది ఈ రకం మీద మీ ఒపీనియన్ ఏంటి?
రైట్ చెప్పిందా?
పోయిన రకం బాగానే ఉందండి.
రకం ఎలా ఉంది? కాయ సైజ్ ఎలా ఉంది?
సైజు బాగానే వచ్చింది, రంగు బాగానే వచ్చింది, గింజ బాగానే ఉంది, పెరుగుదల బాగుంది.
రంగు ఎలా ఉంది? కాయలో గింజ ఎలా ఉంది? చెట్టు పెరుగుదల ఎలా ఉంది?
అచ్చు పెద్ద పంచుకోవాలి,
అచ్చు పెద్ద వేసుకోవాలండి.
కొద్దిగా మీరు వేసింది 32, 42 అట్లా వేసుకుంటే గాలాడుతూ ఉంటుంది, పెట్టుబడి కూడా తగ్గిద్ది.
32
మీకు తిరగడానికి కూడా కొమ్మలు ఎరగకుండా బాగుంటాయి.
తగ్గిద్ది.
ఇది మీరు మళ్ళీ ఈ రకం వేస్తారా?
వేస్తామండి, వేపిస్తామండి.
మీ పక్క రైతులతో కూడా వేపిస్తారా? కంపెనీ మీద, కాపు మీద, విత్తనం మీద నమ్మకం వచ్చిందా?
షాప్ మేనా
కంపెనీ వారి సర్వీస్ ఎలా ఉంది మీకు? కంపెనీ వాళ్ళు మీకు ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చింది వచ్చి కలవటం, సలహాలు చెప్పటం,
ఇబ్బంది ఏం లేదు, కలుతున్నారు,
కలుస్తున్నాడండి. వచ్చాడు.
మా కంపెనీ సేల్స్ ఆఫీసర్ పుల్లారావు వస్తున్నాడా మీ దగ్గరికి?
వస్తూనే ఉండు,
వస్తున్నాడు,
పిలవగానే వెంటనే వచ్చి మీకు సలహాలు చెప్తున్నాడా?
చెబుతున్నాడు.
ఇబ్బంది ఏం లేదు.
ఓకే.
ఇబ్బంది
మీకు షాప్ తరపు నుంచి, కంపెనీ తరపు నుంచి ఇత్తనం పరంగా మీకు ఎటువంటి లోటు లేదు.
లేదు.
మీకు ఏ చిన్నది వచ్చినా కూడా టక్మంటా వచ్చి చెప్పి ఇది కొట్టుకోండి, ఇది కొట్టుకోండి అని చెప్తున్నారు. దిగుబడి ఎంత వస్తుందని అనుకుంటున్నావు నువ్వు?
దిగుబడి ఎకరానికి వచ్చేసి 30 దాకా రావచ్చు.
30
సంవత్సరం వాతావరణం బాగాలేదు కాబట్టి.
టోటల్గా ఇక్కడ గమనించింది ఏంటంటే చుట్టుపక్కల చేలు అన్నింటిలో వైరస్ ఉంది, దీంట్లో వైరస్ లేదు. కాయ రంగు బాగుంది, గింజలు బాగున్నాయి, కాటా బాగా వస్తుంది, రేటు బాగా అమ్మిద్ది, కింద నుంచి కాపుంది. చేను ఇప్పుడు కోస్తేనే మళ్ళీ లేచేది, పడిపోయింది చేను, కాసి పడిపోయింది.
అదే.
ఇప్పుడు లేపి మనం చూపిస్తున్నాం. చేను ఒకసారి చూడండి, మొత్తం ఒకటే యూనిఫామ్ ఉంది. చేను కూడా మొత్తం ఒకటే హైటు, కింద నుంచి కాపు ఉంది. 4 అడుగులు, సుమారుగా 4 అడుగులు హైట్ ఉంది. రైతులు బాగా ఇంట్రెస్ట్ గా ఉన్నారు. రైతులు వేయటానికి కూడా, మళ్ళీ మళ్ళీ వేయటానికి కూడా. వేసిన రైతు కూడా సంతోషంగా ఉన్నాడు.
అయ్యా నన్ను
బాబాయ్ నీ పేరేంటి? పక్క చేనే కదా నీది కూడా. నీ పేరేంటి?
బరగల సత్యనారాయణ,
బొరిగొర్ర సత్యనారాయణ. వెల్లటూరు అండి మీది కూడా.
వెళ్తూరండి.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఈ రకం?
2 సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
విత్తనం పేరేంటి?
జమున 116.
జమున 116. ఎలా ఉంది మీకు, ఎలా అనిపిస్తుంది విత్తనం?
ఇబ్బంది బాగానే ఉంది. నేను ఫస్ట్ వేసింది మనం ఎల్లటూరులో నేను వేసాను.
ఓకే
తర్వాత కొంతమంది రైతులు చూశారు, మన చేనుకు వచ్చి చూశారు.
ఓకే.
చూశాక పర్వాలేదని ఈ సంవత్సరం వేయాలని వేశారు. దాదాపు 10-15 మంది దాకా వేశారు. విత్తనం ఏది తగ్గింది అని ప్రతి వాళ్ళు మార్పు వచ్చింది.
ఆలోచన విధానం మార్పు వచ్చింది. చూడంగా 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 వెరైటీలో కాసాక అర్థమైంది.
ఈ కాపు కాశాక బాగుంది అని అర్థం కాల.
చిన్నప్పుడు అర్థం కాల, ఇప్పుడు బాగా చూడంగానే కన్ను కొడుతుంది.
ప్రతి వాళ్ళు ఏ విత్తనం బాగాలేదన్నారు ఫస్ట్లో.
ఓకే
ఇప్పుడు కాశాక విత్తనం చిక్కన కాపు బాగుంది, హైట్ పెరుగుద్ది, ప్రతి వాళ్ళు బాగానే ఉందని అంటున్నారు.
Okay okay. మళ్ళీ మీ పక్క రైతుల చేత కూడా వేపిస్తారా? మీరు వేస్తారా మళ్ళీ?
ఇబ్బంది లేదా, ఇది వదిలిపెట్టరు, వేస్తారు.
వేయదగ్గ విత్తనమే.
ఏ తగింది అయితే అచ్చు ఒకటి పెంచుకోవాలి, 34, 35 దాకా అచ్చు చేసుకోవాలి.
40 పెట్టుకోవాలి. 40 పెట్టుకుంటే బాగుంటుంది. దీనికి ఉన్న లక్షణం ఏంటంటే ఎంత ఎడం పెట్టుకుంటే అంత తొందరగా కాపు సెట్ అవుద్ది, పూత రాలిపోవడం తగ్గిద్ది, పెట్టుబడి తగ్గిద్ది.
అవును.
10,000 మొక్కల కంటే ఎక్కువ నాటకూడదు. కాబట్టి ఈ సూచనలు పాటించి వచ్చే సంవత్సరం మళ్ళీ ఇదే వేస్తారని మేము కోరుకుంటున్నాము. పక్క రైతులతో కూడా వేయించి అధిక దిగుబడులు కూడా ప్రోత్సహిస్తే వాళ్ళు కూడా మనతో పాటు వాళ్ళు కూడా మనమ్మటే ఉంటారు కదా, సహకరిస్తే వాళ్ళు కూడా బాగుపడతారు.
అంతే. అదే విత్తనం చూసిన వాళ్ళు వాళ్ళు వేస్తారు, మనం చెప్పే పని కూడా లేదు.
విత్తనం వేస్తే ఓకే. ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సినవి కొన్ని ఉన్నాయి. melyna seeds వాళ్ళది జమున 116 ఈ రకం పేరు.
116.
దీంట్లో ముఖ్యం ఏంటంటే మొలక శాతం మిగతా కంపెనీలవి 60 నుంచి 70% కంటే ఎక్కువ ఇవ్వరు. దీంట్లో 95% ఉంటుంది. దీంట్లో జెనెటిక్ ప్యూరిటీ అంటే 100కి 98 మొక్కలు జెనెటికల్గా ఉండాలి. ఈ రిపోర్టు మీ మాటలతో చెప్తాము, కానీ మాటలతో కాదు, కంపెనీ తయారైన దగ్గర నుంచి వాళ్ళు ఏమేం చేశారు, ఎంత పర్సంటేజ్ ఉంది, ఎంత జెనెటికల్ ప్యూరిటీ ఉందని తెలుసుకోవాలంటే ఇది స్కాన్ చేసుకుంటే మీకు రిజల్ట్ మొత్తం వస్తుంది. ఎక్కడ తయారైంది, దీని మొలక శాతం ఎంత ఉంది, జెనెటిక్ ప్యూరిటీ ఎంత ఉంది, ఈ విత్తనం వేసుకోవచ్చా వేసుకోకూడదని. ఇక్కడ ఏదైతే నువ్వు చూసావో అది నువ్వు ఫీల్డ్లో చూసుకోవాలి.
అదే
చెప్పింది చెప్పినట్టుగా ఉంటుంది, అసలు ఎవరిని అడగాల్సిన పని లేదు. టచ్ సెల్ ద్వారా ఇది స్కాన్ చేసుకుంటే నీకు క్లియర్గా మొత్తం వచ్చేస్తుంది.
ఓకే.
ప్రత్యేకతలు ఇవి, వేరే దాంట్లో ఇలా ఉండదు.
అదే అదే అదే.
దీంట్లో నీకు ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చినా వెంటనే స్పందిస్తారు, వస్తారు, నీకు తెలియకపోతే చెప్తారు, ఇది కాదా ఇది కొట్టుకో, ఇది పొరపాటు జరిగి ఇట్లా చేయకూడదు, ఇట్లా చేయాలని చెప్తారు. నువ్వు మళ్ళీ ఆ పొరపాటు చేయకుండా చూస్తారు. మా సేవల్ని ఇలానే మీరు వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం.
సరే, ఓకే అండి.
షాపు సేవలను కానీ కంపెనీ సేవలను కానీ
విత్తనం కూడా బాగా శుద్ధి చేసి మంచి విత్తనాన్ని పంపిస్తారు రైతులకి.
విత్తనం పరంగా కంపెనీ పరంగా మీకు అసలు ఎటువంటి పొరపాటు ఉండదు. ఇలాగ మెయింటైన్ చేసే కంపెనీలు ఏళ్ల మీద లెక్క పెట్టచ్చు.
అదే
దాంట్లో ఇది ప్రత్యేకమైన కంపెనీ. మెయిన్ మొలక నీకు అనుకున్న రీతిలో వస్తే నీకు ఆటోమేటిక్గా దాని మీద శ్రద్ధ పెరుగుతూ ఉంటుంది, చేయటానికి కూడా శ్రద్ధ పెరిగిద్ది.
అదే
అది కంపెనీ మంచి కంపెనీ. మీరు కంపెనీ సేవల్ని వచ్చే సంవత్సరం కూడా వేసి సేవలను వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటూ మీ రైతు సోదరులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
కంపెనీ ఇబ్బంది లేదు.